పోలవరం ప్రాజెక్ట్ ను రాజధాని అమరావతిని గత వైసిపి పాలనలో భ్రష్టు పట్టించారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో వర్మ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి కరపత్రాలు పంపిణీ చేశారు.
డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి వీళ్ళ ఇంట్లో అయితే ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పడింది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒకే పిల్లవాడు, అంటే ఒక పిల్లవాడిని చదివించుకోండి, రెండో పిల్లవాడిని ఏదైనా చేయండి కానీ నాకు సంబంధం లేదన్నాడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు పెద్ద కొడుకుగా బాధ్యత తీసుకుని ప్రతి ఒక్కరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉచిత దీపం పథకం, గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇంకో ఈ నెలాఖరు లోపల అది ఇవ్వడం జరుగుతుంది. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ పెన్షన్స్ ఏదైతే మాట ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో కొద్ది కొద్దిగా సంవత్సరాలు పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు అన్న ప్రకారం ఒకే రోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేలు చొప్పున పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ సంక్షేమ పథకాలు ఒక పక్కన చేసుకుంటూ మరొక పక్క అభివృద్ధి పథకాలు చేసుకుంటూ అభివృద్ధి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. పోలవరం అవనండి, అమరావతి అవనండి, జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టించాడు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ భుజాల మీద వేసుకుని కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అందరూ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ మన నియోజకవర్గం వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు అందరం కలిసికట్టుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తాం.